కోసం ఎడారి దేశాలు వెళుతున్న కార్మికులు అదృశ్యమైపోతున్నారు. ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేరో కూడా తెలియక ఎన్నో కుటుంబాలు కన్నీటి పర్యంతమవుతున్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వందలాది మంది గల్ఫ్ కార్మికుల కుటుంబాలు ఎదుర్కొంటున్న మిస్సింగ్ సమస్యపై TV9 ground report.
పల్లె పల్లెన వలస గాథలు, గడప గడపకు గుండె కన్నీరు, కదిలిస్తే మత్తడి దూకే దుఃఖం.
ఎన్ని రోజులు మొన్న డాడీ రావాలి, క్షేమంగా రావాలి, ఏం చేయకున్నా సరే కానీ క్షేమంగా ఇంటికి చేరితే చాలని అనుకుంటున్నాం అంతే. వస్తాడని ఆశ ఉన్నది, రావాలి, దేవుని పుణ్యాన రావాలని కోరుకుంటున్నాం.
లేరు అని ఓరు చెప్తలేరు, ఉన్నాడని మాకు తెలుస్తలేదు. ఇక
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఏ ఊరుకు వెళ్లినా సరే ఇలాంటి దృశ్యాలే.
మా ఆయన పోయిండు 2.5 సంవత్సరం అయింది. కోటయ్య ఏం జాడ లేదు, పత్తా లేదు, ఫోన్ లేదు, ఏం లేదు.
నీ వచ్చిన మోకం చూస్తావా, నేను పోతాను, ఎవరు కలబెడతారు నాకు? ఏం తెలుస్తలేదు బాబు, ఏం తెలుస్తలేదు. ఇగో తింటా అంటే తినబుద్ధి కాదు, నిద్ర రాదు, ఫోన్ లేదు, ఆ మాట లేదు, ముచ్చట లేదు.
ఇప్పుడు అయ్య చేసిన అప్పుకు కొడుకు బాధ్యత అయ్యిండు.
మా నాన్న మిస్ అయ్యి ఇట్లా 22 ఇయర్స్ అవుతుంది. నేను చిన్నప్పుడు 1 ఇయర్ ఉన్న పోయిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం అడ్రస్ లేదు. పోయినాక 1 మంత్ అట్లా చేసి కొన్ని అమౌంట్ పంపించిండంటే ఇప్పటిదాకా ఏం లేదు. నాన్న పోయినప్పుడు అప్పు చేసినట్టు అప్పు ఇప్పటికి నేనే చెప్తున్నా. నాన్న 5 ఇయర్స్ గారు కూడా పోయొచ్చిన.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఉపాధి కోసం ఎంతో మంది గల్ఫ్ బాట పడుతుంటారు. అయితే ఏజెంట్ల చేతిలో మోసపోయి గల్ఫ్లో చిక్కుకుపోయిన వాళ్లు ఎందరో. నాలుగు రాళ్లు సంపాదించుకుని తిరిగొచ్చిన వాళ్లకన్నా మిస్సింగ్ ఖాతాలో కలిసిపోయిన వాళ్ల సంఖ్యే ఎక్కువ. అసలు వాళ్లు ఉన్నారో లేరో కూడా తెలియని దైన్యంతో ఎన్నో కుటుంబాలు ఏళ్ల తరబడి క్షోభను అనుభవిస్తున్నాయి. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇస్సన్నపల్లికి చెందిన మల్లయ్య 20 ఏళ్ల క్రితం మస్కట్కి వెళ్లాడు. అప్పటినుంచి ఇప్పటి వరకు అతడి గురించి ఎలాంటి సమాచారం లేదని కన్నీటి పర్యంతమయ్యారు కుటుంబ సభ్యులు. ఎవరిని కలిసినా, ఎన్ని ఫిర్యాదులు చేసినా ఇంతవరకు తమకు న్యాయం జరగలేదన్నారు.
ఈడికెళ్ళి పోయిన మాటనే కామారెడ్డి లెక్కిచ్చినాం. కామారెడ్డి లెక్కిచ్చిన నుంచి బొంబాయి నుంచి పోయిండు. బొంబాయి నుంచి పోతే బొంబాయిలో ఎక్కుతున్నా అని ఎయిర్పోర్ట్లో పోతున్నాను ఫోన్ చేసిండు. ఎక్కడ దిగినాక నేను దిగినా దిగలేదని ఫోన్ చేయలేడు. ఇక మస్కట్ కని పోయిండు. ఇక ఏం పని ఇక మనకు కల్లి వెళ్ళి అయిండని చెప్పిండు, కానీ ఇక్కడ ఏం పని అని తెలియదు. ఇక నాకు పని చేస్తుండంటే పని చేస్తుండని చెప్తుండే ఫోన్ చేయలేడు. ఇక నేను చచ్చిన నాకు ఇద్దరు పిల్లలకు మరి వాళ్ళు బాధపడతారు, వాళ్ళు చస్తారు, ఆ పిల్లలు చూసుకొని బతున్నాం మేము అంతే. ఏజెంట్ తరపు నుంచి పోయిండు. ఏజెంట్ని అడిగి, ఏజెంట్ అడిగితే ఏమన్నాడు, కల్లి వెళ్ళి అయినాడమ్మా, కల్లి వెళ్ళి అయినాక మేము ఏం చేస్తామంట అన్నాడు. ఇక కల్లి వెళ్ళి అయిండా, ఇక సచ్చిండా బతికిండా, ఇక దేవునికి ఎరకన్నా అరుసుకొని తిరిగి అరుసుకున్నా, మస్తు మందిని అరుసుకున్నా. లింకినమ్మన్నారు, కానరాలే అంటున్నారు. సప్పుడు తక్కువకున్నాం. ఎట్లా పోషిస్తామంటే అక్కడ ఇక్కడ ఈ గులుపులో కొన్ని పైసలు ఎత్తుకున్నా, ఆ కూలి కైకిలు కోత ఇంత చేను ఉంది, చేను చేసుకుంటా అక్కడ ఇక్కడ పని చేసుకుంటా పోషిస్తాను.
దుబాయ్ పోతాని చెప్పిండు అంతే. ఇక అప్పుడే చూసినాం మేము మా నాయనని, కామారెడ్డి దాకానే పోయినాం అంతే. ఇక అక్కడి నుంచి మాకు ఫోన్ చేయలేదు, తెలియదు, తిరగని ప్లేస్ లేదు అసలు. మొత్తం తిరిగినాం, అడిగినాం, అన్ని వాళ్ళకు మాకు తెలిసిన వాళ్ళని అడిగినాం, తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసినాము, మాకు ఎవ్వరికి తెలియదు, కనబడలేదని చెప్పారు. ఎన్ని రోజులు మా డాడీ రావాలి, క్షేమంగా రావాలి, ఏం చేయకున్నా సరే కానీ క్షేమంగా ఇంటికి చేరితే చాలని అనుకుంటున్నాం అంతే. వస్తాడని ఆశ ఉన్నది, రావాలి, దేవుని పుణ్యాన రావాలని కోరుకుంటున్నాం.
మాచారెడ్డి మండలం ఎల్లంపేటకు చెందిన గిరిజన యువకుడు 2 ఏళ్ల క్రితం లేబర్ వర్క్ పై సౌదీ వెళ్లాడు. 2 ఏళ్లు ఉండొస్తానని చెప్పాడు. అక్కడకు చేరాక 2 రోజులు వరుసగా ఫోన్ చేశాడు. కాని ఆ తరువాత ఎలాంటి సమాచారం రాలేదు. 2.5 ఏళ్లుగా అతడి జాడ కోసం, పిలుపు కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు కుటుంబ సభ్యులు.
పోయిన రోజు ఆడ ముట్టినాడు. పోయిన రోజు ఆ రోజే చేసిందే ఫోను. వెనక రోజు చేసిండు, వెనక రోజు చేసిండు. మళ్ళీ వెనక రోజు అయితే అది పిచ్చి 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 పిచ్చే మాట్లాడిండు. రియాద్లోనే ఎటు పోయిండో ఏమో తెలియదు. అది అప్పటి నుంచి ఎవరికైనా కనుక్కుంటున్నాం కానీ ఎవరు చెప్తలేరు. ఏడ జాడ కూడా దొరకతలేదు సార్. ఎట్లయినా దయ చేయండి సార్, ఏడన్నా ఉంటే చెప్పర్రి మీ దయ సార్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
2:30కు ఫోనే లేదు, ఖతం ఫోన్ లేదు, ఆ మాట లేదు, ముచ్చట లేదు. కంప్లైంట్ చేసినాం, మా పటేల్కి చేసినాం, కంప్లైంట్ చేసినాం, ఎవ్వరు దొరకలేదు, ఎవ్వరు చేయలేదు. నా కొడుకు నా కడుపులో వస్తే.
వాళ్ళకి ఏజెంట్కి అడిగితే సార్ వాళ్ళు కంపెనీకి వెళ్ళిపోయారు, కంపెనీ నుంచి బయట ఎటు పోయిండో మాకు తెలియదు అని వాళ్ళు చేతులు ఎత్తేసుకున్నారండి. సో వాళ్ళకి వెనక ముందు ఎవరు లేరండి, అతనే పనిచేసి ఇది చేస్తాడు. ఆయన ద్వారానే ఏమైనా సోర్సెస్ అండి వాళ్ళకు డబ్బులు కానీ ఏమైనా కానీ.
ఇక కామారెడ్డి జిల్లా రెడ్డిపేటకు చెందిన రాజయ్య 23 ఏళ్ల క్రితం కువైట్కి వెళ్లాడు. అందుకోసం అప్పట్లో 1,50,000 రూపాయలు అప్పు చేశాడు. అటు రాజయ్య జాడలేదు, ఇటు అప్పు పెరుగుతూ పోతోంది. ఇంటి పెద్ద ఆచూకీ లేక, అప్పులు తీర్చలేక కుటుంబం నానా యాతన పడుతోంది. తండ్రి చేసిన అప్పు తీర్చడం కోసం మరో గత్యంతరం లేక కొడుకు కూడా గల్ఫ్ వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది.
గల్ఫ్ దేశం వెళ్ళిండు, కువైట్. అది కామారెడ్డి ఏజెంట్ ద్వారా ఇమాంబాయ్ ముస్లిమ్స్ 1,50,000 కట్టుకున్నాడు. ఏం పని అమ్మ, మంచి పని, నెలకు 10,000 15,000 ఉందని చెప్తే అప్పుడు కూడా పైసలు పుట్టని కాలము బంగారం ఎండి అన్నీ తీసుకొచ్చి ఎక్కించిన 23 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఆయన ఆచూకీ లేదు, ఆయన అడ్రస్ లేడు, ఆయన చచ్చిపోయిండా బతికిండా ఉన్నాడా ఏది తెలియదు. ఇట్లాంటి మీడియాలు పేపర్లు విలేకరులు అన్నీ అయినాయి. దయచేసి ఇప్పటికైనా నా కొడుకు ఇప్పుడు 25 సంవత్సరాలు, నా కొడుకు ఇప్పటికీ మా భర్త ముఖం ఎట్లాంటిది ఎట్లాంటి వాడు అనేది కూడా తెలియదు. నేనే తండ్రిని కోల్పోయానంటే నా కొడుకు కూడా అదే పరిస్థితి వచ్చింది. దయచేసి మీ అందరికీ శరణార్థి కోరుకుంటున్నా, మా మీద ఏదైనా దయ ఉంచి ఏదైనా సాయం చేయగలరని కోరుతున్నా. కనీసం ఉండబోదామంటే ఇల్లు కూడా లేదు మాకు, తినబోదామంటే తిండి కూడా లేదు, కూలి పని చేసుకోవాలి బతకాలి అంతే, ఏం లేదు. అక్కడ ఈడ ఏజెంట్ ఎప్పుడు ఏం చెప్పిండంటే అక్కడ కూరగాయల తోటలో పని చేయాలని చెప్పిండు. ఆడికి పోయినాక ఒకసారి ఫోన్ చేసిండు. ఫోన్ చేసినప్పుడు గొర్రె కత్తున్న గొర్రెకాడ వేసిండు అని చెప్పిండు జంగల్లో. ఆ గొర్రెకాడికి వెళ్ళి మారుతారని చెప్పిండు. కానీ ఇక అదే ఫోన్ కాల్ లాస్ట్ కదా. అన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కడి నుంచి ఏ ఆశకి రాలేదు, వదులుకుని ఇక 23 సంవత్సరాలు అవుతుంది కదా, ఇక ఏం చెప్తాం. మాలాంటి కుటుంబాలకు చేస్తే ప్రభుత్వానికి మేము కూడా రుణపడి ఉంటాం. మా దగ్గర కూడా ఏం లేదు సార్, కిలో బియ్యం లేదు, కంట్రోల్ బియ్యం తెచ్చుకొని తినుడే. మాకు కూడా ఏం భూములు ఇంకా అప్పుల బాధలు, ఇంక 20 లక్షల అప్పు ఉన్నది. ఇప్పుడు అయ్యే చేసిన అప్పుకు కొడుకు బాధ్యత అయ్యిండు.
మా నాన్న మిస్ అయ్యి ఇట్లా 22 ఇయర్స్ అవుతుంది. నేను చిన్నప్పుడు 1 ఇయర్ ఉన్న పోయిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం అడ్రస్ లేదు. అక్కడ కోవిడ్ ఎంబసీలో కూడా చెప్పినాం కానీ ఇప్పటికైతే ఏం సలహా రాలేదు. ఇప్పుడు గల్ఫ్లో చనిపోయిన వాళ్ళకు ఇంత అమౌంట్ పంపిస్తారు కదా, ఇప్పుడు మాకు కూడా మా నాన్న మిస్ అయ్యిండు, దానికి కూడా మాకు కూడా అప్పులు ఉన్నాయి, కొన్ని అమౌంట్ కావాలని గవర్నమెంట్ ఏదైనా సలహా కావాలని చెప్పేసి కోరుతున్నాము.
నిజమే, రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ బాధితుల్ని ఆదుకోవడానికి ముందుకొచ్చింది. 2023 డిసెంబర్ 7 తరువాత గల్ఫ్ దేశాల్లో చనిపోయిన వారి కుటుంబాలకు ఇటీవల ఒక్కో కుటుంబానికి 5 లక్షల చొప్పున పరిహారాన్ని అందిస్తోంది. అయితే ఇది గల్ఫ్లో మరణించిన వారికి మాత్రమే వర్తిస్తుంది. కనిపించకుండా పోయిన వారికి సంబంధించి ఎలాంటి పథకమూ లేదు. వారి కుటుంబాలు అత్యంత దీనస్థితిలో ఉన్నాయి. తమను ఆదుకోవాలని బాధిత కుటుంబాలు కోరుతున్నాయి. గల్ఫ్లో తప్పిపోయిన వారి కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయాన్ని అందించాలని గల్ఫ్ సంక్షేమ సంఘం ప్రతినిధులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
కేవలము ఈ 7 దేశాలు ఏవైతే ఉన్నాయో Dubai, Oman, Muscat, Kuwait, Qatar, ఈ దేశాలకే కాకుండా ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా పేదలే, వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డలే, వాళ్ళందరినీ కూడా మరి కాపాడాల్సినటువంటి బాధ్యత, ఆ కుటుంబాలను కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇట్లా మిస్సింగ్ అయిన వాళ్లకు, అదేవిధంగా ఇతర దేశాల్లో చనిపోయిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా వర్తించే విధంగా ఈ 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను విస్తరింపజేయాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా. చనిపోయిన వాళ్లకు, మిస్ అయిన వాళ్లకు, ఇతర దేశాలలో చనిపోయిన వాళ్ళకు కూడా ఈ యొక్క నష్టపరిహారాన్ని ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
గత 10 ఏళ్లలో గల్ఫ్కు వెళ్లిన వాళ్లలో వందల మంది ఆచూకీ ఇప్పటికీ లేదు. వాళ్లున్నారో లేదో, ఉంటే ఎలా ఉన్నారో తెలియక కుటుంబ సభ్యులు తల్లడిల్లిపోతున్నారు. మరోవైపు ఇంత జరుగుతున్నా జిల్లా నుంచి గల్ఫ్ దేశాలకు వలసలు మాత్రం తగ్గడం లేదు. నిత్యం పదుల సంఖ్యలో ఎడారి దేశాలకు వలస పోతూనే ఉన్నారు. వెళ్లక తప్పని పరిస్థితులు కూడా. వెళితే తిరిగొస్తారో లేదో తెలియని దుస్థితి. ఇప్పటికే ఆచూకీ దొరకని వాళ్ల జాబితా వందల్లో ఉంది. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వేడుకుంటున్నాయి బాధిత కుటుంబాలు.
బతుకుదెరువు కోసం ఎడారి దేశాల బాట పడుతున్న ఎంతోమంది అదృశ్యమైపోయి వారి కుటుంబాల్లో తీరని దుఃఖాన్ని మిగులుస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వందలాది మంది గల్ఫ్కు వెళ్ళి అక్కడ పనిలో చేరిన తర్వాత అదృశ్యమైపోవడంతో వారి కుటుంబాలన్నీ కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాయి. అసలు తమ బిడ్డ ఉన్నడా లేడా అనే పరిస్థితి నెలకొంది. వారు ప్రతిరోజు కూడా తమ బిడ్డను తలుచుకుంటూ కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం గల్ఫ్ కార్మికులు మృతి చెందడంతో వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నట్లే ఈ అదృశ్యమైన వారి కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి వారంతా కోరుతున్నారు. ఇప్పటికైనా గల్ఫ్లో మిస్సింగ్ అయిన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులను ఆచూకీ కోసం ప్రభుత్వం తమ వంతు సహాయం అందించాలని చెప్పి వేడుకుంటున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Kamareddy నుంచి.